హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Gana employee pension న్యూస్కి స్వాగతం. ఫ్రెండ్స్, epfoపెన్షనర్లకు25000కు వేతన పరిమితి పెంపు ఏప్రిల్ నుంచి అమలు. ఆ వివరాలు ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. దేశంలోని ప్రైవేటు రంగ ఉద్యోగులు సామాజిక భద్రతను పటిష్టం చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం కీలక అడుగులు వేస్తుంది. ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ కింద ప్రస్తుతం ఉన్న వేతన పరిమితిని నెలకు 15,000 నుండి 25,000కు పెంచే యోచనలో ఉంది. ఈ ప్రతిపాదన గనుక ఆమోదం పొందితే దేశవ్యాప్తంగా లక్షలాది మంది అదనపు ఉద్యోగులు పిఎఫ్ మరియు పెన్షన్ ప్రయోజనాల పరిధిలోకి వస్తారు. ప్రస్తుత చట్టాల ప్రకారం 15,000 వరకు వేతనం ఉన్నవారికి ఈపీఎఫ్ఓ నిబంధనలు తప్పనిసరి. ఈ పరిమితిని చివరిగా 2014లో సవరించారు. గత దశాబ్ద కాలంలో పెరిగిన జీవన వ్యయం, సగటు వేతనాలను దృష్టిలో ఉంచుకొని ఈ పరిమితిని పెంచాలని సుప్రీంకోర్టు సైతం గతంలో సూచించింది. వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా నిబంధనలకు మార్చాలన్న ఒత్తిడితో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోబోతుంది. వేతన పరిమితి పెరిగితే ఎక్కువ మందికి రిటైర్మెంట్ బెనిఫిట్స్, ఈపీఎఫ్ పెన్షన్ అందుతాయి. పొదుపు పెరుగుదల: ఉద్యోగి మరియు యజమాని వాటా పెరగడం వల్ల దీర్ఘకాలిక పొదుపు నిధి భారీగా పెరుగుతుంది. చేతికి వచ్చే జీతం: పిఎఫ్ కంట్రిబ్యూషన్ పెరగడం వల్ల ఉద్యోగుల నెలవారీ జీతం స్వల్పంగా తగ్గే అవకాశం ఉంది. యజమానులపై భారం: కంపెనీలు చెల్లించే పిఎఫ్ వాటా పెరగడం వల్ల యాజమాన్యాలపై, ముఖ్యంగా చిన్న తరహా పరిశ్రమలపై అదనపు ఆర్థిక భారం పడవచ్చు. ప్రతిపాదన త్వరలో జరగనున్న సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ సమావేశంలో చర్చకు రానుంది. అంతా సవ్యంగా సాగితే ఏప్రిల్ 1 నుంచి కొత్త వేతన పరిమితి అమలులోకి వచ్చే అవకాశం ఉందని అధికారిక వర్గాలు సమాచారం.